Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్కు టీడీపీ బీజేపీ ఝలక్. మేమింకా పదిహేనేళ్లు ఇట్లే కలిసి ఉంటామని పదే పదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటుంటారు. రెండు రోజుల క్రితం సీఎం చంద్రబాబు కూడా పవన్ మాటల్ని గుర్తు చేసిన సంగతి తెలిసిందే. రాజకీయంగా ఎలా ఉండాలనేది వారిష్టం, కానీ కలిసి ఉండాలంటే కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలి. టీడీపీ చంద్రబాబుకు రాజకీయ కష్టం వస్తే తానున్నానంటూ పవన్ కళ్యాణ్ పరుగుపై వస్తూ ఉంటారు. అదే రీతిలో టీడీపీ చంద్రబాబు వైపు నుంచి పవన్కు మద్దతు లేదు. అలాగే బీజేపీ కూడా పవన్ను తెలంగాణ ఇష్యూలో పట్టించుకోవడం లేదు. గోదావరి జిల్లాల్లోని పచ్చదనం చూసి తెలంగాణ దిష్టి తగిలిందని deputy C M Pawan Kalyan comments తీవ్ర రాజకీయ దుమారం రేపాయి. అటువైపు నుంచి బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇతరత్ర పౌర సంఘాల నాయకులు పవన్ కళ్యాణ్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. అన్నదమ్ముల్లా విడిపోయామని, అలాగే కలిసి ఉండాలే తప్ప ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే కామెంట్స్ ఏంటనే నిలదీత ఎదురవుతోంది. పవన్ కామెంట్స్పై రచ్చ జరుగుతుంటే ఇంతవరకు టీడీపీ బీజేపీ నుంచి కనీస స్పందన లేకపోవడం చర్చనీయాంశమైంది. పవన్ వ్యాఖ్యలు సరైనవో కావో మిత్రపక్షాలైన టీడీపీ బీజేపీ చెప్పాలి. మౌనంగా ఉండమంటే పవన్ తప్పు చేశారని అంగీకరించడమే. రాజకీయంగా పవన్ బద్నాం కావాలని కోరుకుంటున్నారు కాబట్టే ఆయనపై విమర్శల్ని టీడీపీ బీజేపీ పట్టించుకోవడం లేదనే మాట కూడా వినిపిస్తోంది. పవన్కు ఇలా జరగాలని మిత్రపక్షాలు కాచు కూర్చున్నాయనే అభిప్రాయం లేకపోలేదు. అందుకే పవన్ కేంద్రంగా సాగుతున్న వివాదంపై టీడీపీ బీజేపీ ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ను తమదిగా టీడీపీ భావిస్తోంది. అలాంటిది పవన్ సినిమాల్ని విడుదల చేయనివ్వమని సంబంధిత శాఖ మంత్రి హెచ్చరించారంటే దాని వెనుక ఏమై ఉంటుందో ఎవరికి వారే ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా పవన్ ఏకాకిగా మిగిలారన్నది వాస్తవం.